విశాఖ పెందుర్తి అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. పెందుర్తి తహసీల్దార్ కార్యాలయం వద్ద సీపీఐ పార్టీ పెందుర్తి ఏరియా సమితి ఆధ్వర్యంలో పేదలందరినీ సమీకరించి ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా అతిథిగా హాజరైన సీపీఐ రాష్ట్ర నాయకులు జేవి సత్యనారాయణ మూర్తి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఎన్నికల హయాంలో ఇచ్చిన హామీ మేరకు పేదలకు పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, స్థలం ఇచ్చిన వారికి ఇంటి నిర్మాణం కోసం 5 లక్షలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని వేదికగా డిమాండ్ చేశారు. గతంలో ఇచ్చిన టీడ్కో ఇళ్లను అర్హులైన లబ్ధిదారులకి కేటాయించాలని కోరారు. అనంతరం వందలాది ఇంటి స్థలం కోసం దరఖాస్తులను తహసీల్దార్ కార్యాలయంలో ముఖద్వారం వద్ద నిరసనలు తెలిపి తహసీల్దార్కు బయటకు ఇచ్చిన తర్వాత ఆయనకు అందజేశారు. తహసీల్దార్ పరిశీలించి జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు ఆర్ శ్రీనివాస్, వై రాంబాబు, కార్యదర్శులు ఎన్ నాయుడు, అన్నపూర్ణ, పార్టీ సభ్యులు రాము, రమణ, పరశురాం, కె రజని, అనురాధ, దుర్గారావు, పేదలు పాల్గొన్నారు.
పేదలకు పట్టణాల్లో 2 సెంట్ల, గ్రామాల్లో 3 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ఇంటి స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణం కోసం 5 లక్షల
ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో వాళ్ళు సూపర్ 6 అని చెప్పని హామీలు ఇచ్చారు. అందులో భాగంగా గత ప్రభుత్వం పట్టణాల్లో 1 సెంటు, గ్రామీణ ప్రాంతాల్లోని సెంటున్నర ఇల్లు లేనటువంటి, సొంత ఇల్లు లేనటువంటి పేదలకి మంజూరు చేస్తే, మేము అధికారంలోకి వస్తే పట్టణాల్లో, నగరాల్లో ఇల్లు లేనటువంటి పేదలకి 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్లు ఇస్తామని చెప్పని హామీ ఇచ్చారు. 9 నెలలు అయిపోయింది వాళ్ళు అధికారంలోకి వచ్చి. ఇప్పటికి దీని మీద అతిగతి లేనటువంటి పరిస్థితి ఉంది. మరో పక్కన ఆగ మేఘాల మీద పెద్దలకి సంబంధించి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ ముందుకెళ్తా ఉన్నారు. ఎవరైనా ఒక పరిశ్రమ పెడతామని చెప్పని వస్తే పేదల దగ్గర నుంచి, పేద రైతుల దగ్గర నుంచి